Hi viewers, welcome to Telugu Wallet. టాలీవుడ్లో విజయ్ దేవరకొండ అండ్ రష్మిక అంటే అసలు తెలియని వాళ్ళు అంటూ ఉండరు. అండ్ వీళ్ళిద్దరి మీద చాలా రూమర్సే వచ్చాయి, ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఈ ఇద్దరి మధ్య ఏదో ఉందంటూ ఎప్పటి నుంచో వార్తలైతే షికారు చేస్తున్నాయి. ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారని, కలిసి చక్కర్లు కొడుతున్నారని ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా రకాల వార్తలైతే వచ్చాయి. తాజాగా మరోసారి విజయ్ రష్మిక కలిసి కనిపించారు. అవును, విజయ్ దేవరకొండ rashmika mandanna మళ్ళీ కలిసి కనిపించడంతో వీళ్ళిద్దరి మధ్య సంబంధం గురించి పుకార్లు నిజమేనేమో అనేలా చేస్తున్నాయి. మరి వీరిద్దరూ కలిసి చాలా సినిమాల్లో నటించారు. అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య చాలా సన్నిహిత స్నేహం ఉంది. కొందరు అభిమానులు మీడియా వర్గాల్లో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, రహస్యంగా కలుసుకుంటున్నారని గుసగుసలైతే వినిపిస్తున్నాయి. గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ చిత్రాలతో ప్రేక్షకులకు దగ్గరైన ఆన్ స్క్రీన్ జోడీ విజయ్ దేవరకొండ రష్మిక వీళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నట్లు ఎంతో కాలం నుంచి వార్తలు వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా ఈ జోడీ మరోసారి హాట్ టాపిక్గా మారిపోయింది. ముంబై విమానాశ్రయంలో వీళ్ళిద్దరూ కలిసి కనిపించారు. rashmika vijay ఒకే కారులో పక్కపక్కన కూర్చొని ప్రయాణిస్తున్నారు. ఈ దృశ్యాలను ఫోటోగ్రాఫర్లు క్లిక్ మనిపించారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అలాగే దీంతో వీళ్ళు రిలేషన్లోనే ఉన్నారన్న వార్తలు మరోసారి హాట్ టాపిక్గా మారిపోయాయి. ఇక వీళ్ళిద్దరూ వారి వారి సినిమాల విడుదలకు ముందు ఒకరినొకరు అభినందించుకోవడం ఆనవాయితీ. రష్మిక నటించిన కుబేరా విడుదలకు సిద్ధం కావడంతో విజయ్ ఆమెకు ఆల్ the best చెబుతూ తాజాగా పోస్ట్ పెట్టారు. కుబేరా టీంకు శుభాకాంక్షలు, నా కెరీర్లో దర్శకుడు శేఖర్ కమ్ములకు ప్రత్యేక స్థానం ఉంటుంది అని, నాలాంటి ఎంతో మంది నటుల ఆశలను ఆయన నిజం చేసినట్లుగా, అలాగే తన అభిమాన తారలు నటించిన ఈ సినిమాకు బిగ్ స్క్రీన్ పై చూడడం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని పోస్ట్ చేశాడు విజయ్ దేవరకొండ. ఇక విజయ్ దేవరకొండ ప్రస్తుతం కింగ్డమ్ తో బిజీగా ఉన్నారు. దీంతో పాటు రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. అండ్ పీరియాడికల్ యాక్షన్ థ్రిల్లర్ గా రాబోతున్న ఈ సినిమాలో రష్మిక కథానాయికగా కనిపించబోతున్నట్లుగా వార్తలైతే ఉన్నాయి. ఇదే నిజమైతే ముచ్చటగా మూడోసారి ఈ జోడీని చూడొచ్చని సంబరపడుతున్నారు అభిమానులు.